విజయనగరం జిల్లా బాడంగి మండల కేంద్రంలో హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ భూగర్భ పైప్లైన్ నిర్మాణం ప్రారంభించాలని నోటీసులు జారీ చేశారు. ఈ ప్రాజెక్టు విజయనగరం జిల్లాలో అరవై నాలుగు గ్రామాలను ప్రభావితం చేస్తుంది. బాడంగిలో పిండ్రంగి వలస, వీరసాగరం, బాడంగి, ముగడ, భీమవరం, పాల్తేరు గ్రామాలు కూడా ఉన్నాయి. స్థానిక రైతులు తమ భూములను ప్రాజెక్టుకు ఇవ్వడానికి ఇష్టపడట్లేదు, ఎందుకంటే రాబోయే రోజుల్లో వేరే కంపెనీలు వచ్చి పైప్లైన్ చేసేందుకు హామీ లేదు. రైతులు భవిష్యత్తులో తమ హక్కులను కాపాడాలనే ఉద్దేశంతో వ్యతిరేకత వ్యక్తం చేశారు.
విశాఖపట్నం, అనకాపల్లి, విజయనగరం, మన్యం జిల్లాల్లో ఈరోజు మనకి ఈ బాడంగిలో దీనికి సంబంధించి త్రీ వన్ నోటిఫికేషన్ ఇచ్చుకున్నాం ఇనీషియల్గా. దానికి సంబంధించి రైతులు కొంతమంది అబ్జెక్షన్ తెలియజేసి ఉన్నారు. అందులో భాగంగా వాళ్ళ తాలూకా అభ్యంతరాలు దాని మీద డిస్కస్ చేయడానికి ఈరోజు సెక్షన్ ఫైవ్ వన్ ప్రకారం ఇక్కడ మన ఎంపీడీఓ ఆఫీస్లో మీటింగ్ హాల్లో ఈరోజు రైతులతో అక్కడ ఎవరైతే ఉన్నారో భూములు ఎవరు భూములు కొత్త చట్టం భూసేకరణ చట్టం ప్రకారం నిర్ణయించి అంటే రెండున్నర లక్షలు చేసి దాంట్లో టెన్ పర్సెంట్ అనేది మనం చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడాను మళ్ళీ వాళ్ళకి రాత రాతపూర్వకంగా తెలియజేస్తామండి. ఇది overall. Thank you.
అందరికీ నమస్కారం. మాది వీరసాగరం గ్రామం. మాది నా పేరు పప్పల సత్యనారాయణ. మాకు హెచ్పిసిఎల్ పైప్ లైన్ వేయడం వల్ల మా విలేజ్లో ఉండే రైతులందరికీ కూడా చాలా ఇబ్బంది. అది వేయడం వల్ల మా భూములు వాల్యుయేషన్ తగ్గిపోతుంది. ఎట్టి పరిస్థితులు కూడా మాకు ఆ లైన్ వేసే అవసరం మాకైతే లేదు. రూట్ మార్చి రూట్ వేసుకుని.